నైరుతి ఋతుపవన కాలం స్టార్ట్ అయిన జూన్ మొదటి వారం నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో 386 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సాధారణ వర్షపాతం 280 మిల్లీమీటర్లు, అనగా సుమారుగా ఒక 37% అధిక వర్షపాతం నమోదయ్యింది. అయితే గత వారం కురిసిన అధిక వర్షాల వలన పొలాల్లో నీరు నిలబడడం వల్ల మొక్కలు వడిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి భారీ వర్షాలు కురిసిన ప్రాంతాల్లో పంట పొలాల నుండి నీటిని వెంటనే తీసివేయాలి. అలాగే రాబో 3 రోజులు కూడా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఆ రైతులు ఈ పంట పిచికారీ చేయడం కొద్ది 2 రోజులుగా వాయిదా వేసుకోవాలి. ఇక అలాగే ఈ వాతావరణ ఫోర్కాస్ట్ ఏముందంటే తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలతో పాటుగా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఉరుములు వచ్చే ప్రదేశాల్లో రైతులు చెట్ల కింద కానీ నీటి కుంటల దగ్గర కానీ ఉండకూడదు, వాటికి దూరంగా ఉండాలి. అట్లాగే మేకలు, పశువులు వీటిని కూడా చెట్ల కింద కట్టివేయరాదు. మన ప్రధాన పంట వరి. ఈ వరి పంటను మనము ఈ సమయంలో అంటే జూన్ చివరి వరకు స్వల్పకాలిక రకాలను విత్తుకోవచ్చు, నాటు వేసుకోవడానికి నారు పోసుకోవచ్చు. ఇప్పటికే చాలామంది రైతులు మధ్యకాలిక మరియు స్వల్పకాలిక రకాలను నారు పోసుకొని ఉంటారు. అటువంటి రైతులు 30 రోజుల వయసు ఉండే మధ్యకాలిక రకాలను, 25 రోజుల వయసు ఉండే స్వల్పకాలిక రకాలను వెంటనే నాటు పెట్టుకోవాలను. దీర్ఘకాలిక వరి రకాలను ఎవరైతే నారు పోసుకుంటారో రైతులు 50 రోజుల వయసు ఇప్పటికే వచ్చి ఉన్నట్లయితే వాటిని ముదురు నారంగా చెప్పుకోవచ్చు. అటువంటి నారను నాటుకునే రైతులు ఆకు చివరలను త్రుంచివేసి కుదుళ్ల సంఖ్యను పెంచి కుదురుకు 6 నుంచి 8 మొక్కలు చొప్పున నాటుకోవాలి. అలాగే నత్రజని ఎరువులను సిఫారసు శాతం కంటే 25%గా పెంచి 3 దఫాలుగా కాకుండా 2 దఫాలుగా, అంటే నాటే సమయంలో 70% మరియు మిగతా 30% అంకురం దశలో వేసుకోవాలి. ప్రధాన పొలంలో 15 నుంచి 20 రోజుల వరకు పంటను పురుగుల నుండి కాపాడుకోవడానికి తక్కువ ఖర్చుతోటి ముందుగానే నాటు వేయడానికి ముందుగా, వరి నారు పీకడానికి వారం రోజుల ముందుగా ఎకరాకు 800 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3 CG గుళికలను ఇసుకలో కలిపి చల్లుకోవాలి. దీనివల్ల ప్రధాన పొలంలో 15 నుంచి 20 రోజుల వరకు పంటను పురుగుల నుంచి కాపాడుకోవచ్చు. ఇప్పటివరకు ఎవరైతే రైతులు నారు పోసుకోకుండా ఉన్నట్లయితే అటువంటి రైతులు ప్రస్తుత వర్షాలను ఉపయోగించుకొని దమ్ము చేసి వరి పంటను నేరుగా విత్తే పద్ధతిలో విత్తుకోవడం వల్ల పంట సమయంను ఆదా చేసుకోవచ్చును. అలాగే పెట్టుబడి ఖర్చును కూడా కొద్ది వరకు తగ్గించుకోవచ్చు. ప్రధాన పొలంలో పంట నాటు వేసిన తర్వాత ప్రతి 2 మీటర్లకు కాలిబాటలను తీసుకోవాలి. ఈ కాలిబాటలను తీసుకోవడం వల్ల ఏమొస్తుందంటే గాలి వెలుతురు బాగా ప్రసరణ జరగడం వల్ల మొక్క పెరుగుదల బాగుంటుంది. అలాగే సుడిదోమ యొక్క ఉధృతి కూడా తగ్గుతుంది. దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే రైతులు ఎరువులు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, పురుగు మందులు పిచికారీ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది.
ఎక్కడైతే రైతులు నాటు వేసుకుంటారో ఈ ప్రధాన పొలంలో నాటు వేసుకున్న రైతులు 10 నుండి 15 రోజుల లోపల ఎకరానికి 10 కిలోల కార్బోఫ్యూరాన్ 3C గుళికలను వేసుకున్నట్లయితే ప్రధాన పొలంలో కాండం తొలుచు పురుగు మరియు ఉల్లికోడు తెగుళ్ళను నివారించుకోవచ్చును. తర్వాత ప్రధానమైన పంట మనకు ప్రత్తి. ఈ ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు తగ్గిన తర్వాత ఎక్కడైతే వర్షాధారంగా సాగు చేస్తుంటారో ఆ పొలాల్లో ఎకరానికి 25 కిలోల యూరియా మరియు 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రసాయనిక ఎరువును పైపాటుగా పంట విత్తిన 20 రోజులకు మరియు 40 రోజుల వయసున్న పంటకు మొక్క మొదళ్ళలో వేసుకోవాలి. ఈ మొక్క మొదల్లో అంటే వేరుకు 7 నుంచి 10 సెంటీమీటర్ల దూరంలో పాదులు తీసి రసాయన మందుని వేసి మట్టితో కప్పుకోవాలి. అధిక వర్షాలు కురిసిన ప్రాంతంలో ముంపుకు గురైన పంట వడిలిపోయి ఉంటుంది కాబట్టి త్వరగా కోలుకోవడానికి 19 19 19 లేదా 13 0 45 లేదా 10 గ్రాముల యూరియా లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయడం వలన ఈ పంట వడిలిపోయినది మళ్ళీ తిరిగి కోలుకుంటుంది. ఈ అధిక వర్షాలు కురిసిన ప్రాంతాల్లో సాధారణంగా నేల ద్వారా తెగుళ్ళు వ్యాప్తి చెందుతుంటాయి కాబట్టి నేల ద్వారా వ్యాప్తి చెందే తెగుళ్లను నివారించడానికి 3 గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ మందును లేదా 2 గ్రాముల కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమ శిలీంద్ర నాశక మందును లీటర్ నీటికి కలిపి బాగా నేల తడిచేటట్టుగా వారం రోజుల వ్యవధిలో 2 సార్లు ద్రావణంను మొక్క మొదల చుట్టుగా పోయాలి. ఈ అధిక వర్షాలు కురిసిన ప్రాంతాల్లో మనకు అంతరకృషి చేయడానికి వీలు కాకపోవడం వల్ల ఆ కలుపు మొక్కలు విపరీతంగా పెరుగుతుంటాయి. ఆ కలుపును నివారించడానికి గడ్డి జాతి మరియు వెడల్పాటి కలుపు జాతి మొక్కలు 2 నుంచి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే 2 మిల్లీలీటర్ల క్విజాలోఫాప్ ఇథైల్ మరియు 1.25 మిల్లీలీటర్ల పైరిథయోబ్యాక్ సోడియం కలుపు మందును లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసి కలుపును నివారించుకోవచ్చును. తర్వాత ప్రధాన పంట మొక్కజొన్న పంట. ఈ మొక్కజొన్న పంట శాఖీయ దశలో అధిక నీటిని తట్టుకోలేదు కాబట్టి ఈ అధిక వర్షాలు కురిసిన ప్రాంతాల్లో పొలం నుండి నీటిని వెంటనే తీసివేయాలి. అధిక వర్షాలు కురిసిన ప్రాంతాల్లో నేలలో భాస్వరం లభ్యత తగ్గిపోతుంది. ఈ భాస్వరం లభ్యత తగ్గిపోయినప్పుడు మొక్కలన్నీ ఊదా రంగులోకి, మొక్కల యొక్క ఆకులు ఊదా రంగులోకి మారిపోతాయి కాబట్టి మళ్ళీ మొక్కలు ఆకుపచ్చని వర్ణంలోకి రావడానికి వర్షాలు నిలిచిన తర్వాత 5 గ్రాముల 19 19 19 లేదా 20 గ్రాముల డిఏపి మందును లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. ఈ మొక్కజొన్న పంటను వేసుకోవడానికి మనకి ఇంకా అనుకూల సమయం ఉన్నది. జూలై 31 తారీఖు వరకు వేసుకోవచ్చు. అయితే ఈ సమయంలో వేసుకోవడానికి స్వల్పకాలిక రకాలను మాత్రమే ఎంపిక చేసుకోవాలను. మొక్కజొన్న విత్తిన 15 నుండి 30 రోజుల వరకు కూడా మనకు కత్తెర పురుగు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కత్తెర పురుగు నివారణకు 1 కిలో సున్నము మరియు 9 కిలోల ఇసుకను కలిపి మోకాలు ఎత్తు దశలో ఉన్న పైరులో మొక్క యొక్క సుడులలో వేసుకోవాలి. దానివలన ఈ కత్తెర పురుగును నివారించుకోవచ్చు. అట్లాగే వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత వర్షాధార పంటకు ఎకరాకు 20 కిలోల యూరియా మరియు 15 కిలోల పొటాషియం మందును రసాయనిక ఎరువును పైపాటుగా వేసుకోవలెను. జొన్న పంట వేసిన ప్రాంతాల్లో రైతులు పంటలో సాధారణంగా 30 నుండి 35 రోజుల దశలో కాండం తొలిచే పురుగు ఆశిస్తుంది కాబట్టి కాండం తొలిచే పురుగు నివారణకు ముందస్తుగా ఎకరాకు 4 కిలోల కార్బోఫ్యూరాన్ 3CG గుళికలను కాండం సుడులలో వేసుకొని ఈ కాండం తొలిచే పురుగును నివారించుకోవలెను. అలాగే వర్షాధారంగా ప్రధాన పంట కంది. ఈ అధిక వర్షాల వలన ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో ఫైటాప్తరా ఎండు తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ తెగులు ఎక్కడైతే కనిపించినట్లయితే ఆ తెగులు సోకిన ప్రాంతాలలో రైతులు 2 గ్రాముల మెటలాక్సిల్ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్లుగా పిచికారీ చేయాలి. ఇంకొక ప్రధాన పంట ఉత్తర తెలంగాణ మండలంలో సోయా చిక్కుడు పంట. ఈ సోయా చిక్కుడు ప్రస్తుత అధిక వర్షాల వలన సోయా చిక్కుడులో వేరుకుళ్ళు తెగులు మరియు కాండంకుళ్ళు తెగులు ఆశించే అవకాశం ఉంది. ఈ వేరుకుళ్ళు తెగులు నివారణకు 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్లుగా నేలపైన చల్లాలి. అదేవిధంగా కాండంకుళ్ళు తెగులు ఆశించిన చోట్ల దానిని కాండంకుళ్ళు తెగులు నివారణకు 2.5 గ్రాముల కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవలెను. సోయా చిక్కుడు పంటలో అధిక వర్షాలు కురిసిన ప్రాంతాలలో అధిక వర్షాల వలన అంతరకృషి చేయడానికి వీలు కాకపోతే పంట విత్తిన 25 రోజుల సమయంలో 250 మిల్లీలీటర్ల ఇమాజితాపిర్ మందును లేదా 40 గ్రాముల ఇమాజితాపిర్ ప్లస్ ఇమాజామాక్స్ మిశ్రమ కలుపు మందును 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసి గడ్డి జాతి మరియు వెడల్పాటి ఆకులు కలిగిన కలుపు మొక్కలను నివారించుకోవచ్చును. అదేవిధంగా వేరుశనగలో మొదలకుళ్ళు తెగులు ఆశించడానికి అనుకూలం కాబట్టి ఈ సమయంలో నివారణకు మొక్కల మొదళ్ళ వద్ద 2 గ్రాముల కార్బనిజం మందును ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమ మందును లీటర్ నీటి కలిపి పిచికారీ చేసి కాండం మొదలుకుళ్ళు తెగులును నివారించవచ్చును. కూరగాయలు సాగు చేసే రైతులు ఈ ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో నారుకుళ్ళు తెగులు ఆశించే అవకాశం ఉంటుంది కాబట్టి నారుమల్లలో 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును లీటర్ నీటికి కలిపి నేల బాగా తడిచేటట్టుగా ద్రావణము పోసి నారుకుళ్ళు తెగులను నివారించవచ్చు. చెరుకు వేసిన రైతులు చెరుకు ముంపుకు గురయ్యే ప్రాంతాలలో ప్రతి 25 మీటర్లకు ఊట కాలువలను ఏర్పాటు చేసుకుని తోటలో నీరు నిలవకుండా మురుగునీటి కాలువ ద్వారా నీటిని తీసివేయాలి. ఇవి ప్రధానంగా అధిక వర్షాలు కురిసిన సమయంలో రైతులు పాటించవలసిన సూచనలు.